ఈరోజు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి మన కేబీఆర్పురం పంచాయతీకి విచ్చేసినటువంటి గౌరవ నగరి శాసనసభ్యులు భానుప్రకాష్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా మండల స్థాయి అధికారులకి, జిల్లా స్థాయి అధికారులకి, ఇక్కడికి వచ్చేసినటువంటి కేబీఆర్పురం ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నాం అనేది మీ అందరికీ తెలియాలి. ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అవుతుంది. ఈ వంద రోజుల్లో మన ప్రభుత్వం ఏ ఏ కార్యక్రమాలు చేపట్టింది, ఏ ఏ ప్రజల సమస్యలు పరిష్కారం చేశారు, ప్రతి ఒక్క ఊరిలో సమస్యలు ఏమేమి పరిష్కారం చేశారు, ఇలాగా అన్నీ చూసుకుంటూ సచివాలయం సిబ్బంది ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చి మీతో కూర్చొని మాట్లాడి వంద రోజుల్లో మన ప్రభుత్వం ఏమేమి చేసింది, రానున్న రోజుల్లో ఇంకేం చేయబోతుందని చెప్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం తాలూకా సమస్యలన్నీ తెలుసుకొని, పెన్షన్ సమస్యనా, లేదంటే రేషన్ కార్డు సమస్య ఉందా, లేదంటే భూమి సమస్య ఉందా, లేదంటే ఇంకేమన్నా ఇతరత్ర సమస్యలు ఉన్నాయా, మీ అందరికీ కూడా ఇవి చూసుకొని అవి రాసుకొని ఒక టైం పెట్టుకొని ఆ టైంలోపు అవన్నీ కూడా కంప్లీట్ చేయాలనేది ముఖ్య ఉద్దేశం. ఇది వంద రోజుల్లో ప్రభుత్వం ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది. గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్లందరికీ కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా జిల్లాలో సమపాలలో తీసుకెళ్లాలని మా అందరికి ఆదేశాలు ఇచ్చున్నారు. అదే కాకుండా ఒక ప్రజా ప్రభుత్వం లాగా ప్రజల వద్దకే అధికారులు, ప్రజా ప్రతినిధులు అందరూ కూడా ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల సమస్యలు ఏమున్నాయి, ఆ ఊర్లో సమస్యలు ఏమున్నాయని తెలుసుకోవడానికి ఇలా ప్రజా వేదికలు ఏర్పాటు చేసి ప్రజలతో అందరి మధ్యలో కూడా అధికారులు, శాస శాసనసభ్యులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉండి మీ సమస్యలు ఏంటో తెలుసుకొని, ఊరి సమస్యలు ఏంటో తెలుసుకొని, అది ఒక టైం పెట్టుకొని ఆ టైంలో ఇంకా పూర్తి చేసే విధంగా ఈరోజు ఈ ప్రజావేదిక ద్వారా మనం చేసుకోబోతున్నాం. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ కూడా మీ వద్దకే పంపించారు. కలెక్టరేట్లో ఉండి నేను కొన్ని సమస్యలే పరిష్కారం చేయొచ్చు, అదే కలిసి ఎమ్మెల్యే గారితో కలిసి వస్తే ఇక్కడ అందరి సమస్యలు తెలుస్తాయి. ఇక్కడ కూడా కొన్ని సమస్యలు ఇచ్చారు మనకి. ముఖ్యంగా దేవసేనాపురం, జగన్నాథపురం ఏఏడబ్ల్యూకి రోడ్డు సమస్య ఉందని చెప్పారు. దానికి కావాల్సింది ఏంటో ఒకసారి ఎస్టిమేట్ వేయించి, ఒకవేళ ఎన్ఆర్జీఎస్లో కనుక పెట్టుకున్నట్టయితే.
మన శాసనసభ్యులు గారి ద్వారా తీసుకొని అది పెట్టడం జరుగుతుంది. వెంటనే ఎన్ఆర్జీఎస్ లో చేసిన చిన్న రోడ్డు అయితే వెంటనే చేశారు. అదే అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్ సమస్య ఉందని చెప్పారు. ఇది మాత్రం ఖచ్చితంగా జలజీవన్ మిషన్ లో పెట్టుకోవడానికి ఆస్కారం ఉంది. వెంటనే ఏఈఆర్డబ్ల్యూఎస్ ఉన్నారా? ఏఈఆర్డబ్ల్యూఎస్ దాన్ని ఒకసారి ఎంత అవుతుందో చూసుకోండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అవ్వచ్చేమో.
సార్ థర్టీ ల్యాక్స్ పెట్టాము sir proposal.
okay, Propose ఓకే, వెంటనే అది శాంక్షన్ అవుతుందండి.
ENC sir దగ్గర ఉంది సార్, విజయవాడలో ఉంది సార్.
over head tank
sixty five అరవై అరవై వేలు లీటర్లు.
అరవై వేల లీటర్లది, అది కూడా వెంటనే మీ ఊరికి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు ఇచ్చారు ఇవన్నీ కూడా ఇష్యూస్. అదేవిధంగా మనకి ఈ వేపగుంట రైల్వే స్టేషన్ దగ్గర ఒక under bridge, level crossing fifty one దగ్గర అండర్ బ్రిడ్జ్ కావాలన్నారు. ఇది ఒకసారి నేను ఓవర్ బ్రిడ్జ్ అయినా పర్లేదు, అండర్ బ్రిడ్జ్ నేను ఒకసారి రైల్వే వాళ్ళతో నేను డిఆర్ఎంతో మాట్లాడి దాన్ని శాంక్షన్ చేయించడం జరుగుతుంది. ఇంకోటి తహసీల్దార్ గారు నోట్ చేసుకోవాలి. చాలా మంది ఇక్కడ డీకేటీ పట్టాలు ఇచ్చున్నాం కొండ కింద, అక్కడ పశువులకి అదేవిధంగా మేకలు గొర్రెలు వీటన్నిటికీ కూడా పశువులకి దారి లేదని చెప్తున్నారు. అదైతే మాత్రం మీరు వెంటనే రేపు ఎల్లుండి మన సర్వేయరు, విలేజ్ సర్వేయరు, మండల సర్వేయరు, విఆర్ఓ అందరు వెళ్ళి ఆ దారి ఒకటి చూపించండి, ఒక రెండు మూడు దారులు చూపించండి వాళ్ళు పోవడానికి. ఓకే, ఇలాగా ఈ ఊర్లో ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా ఈ కార్యక్రమం అయిపోయినామంటే అర్జీలు ఏదైనా ఉంటే అన్ని తీసుకొని తహసీల్దార్ వారు, ఎంపీడీఓ వారు అన్ని కూడా ఈ త్వర త్వరగా పరిష్కారం చేస్తారు. ఇవన్నీ మీ వద్దకే వచ్చి మేమందరం సమస్యలు తెలుసుకునే పరిస్థితి. అదే కూడా మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, మన ప్రభుత్వానికి మన రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అవుతున్నా ఇంకా చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పెన్షన్ ఏదైతే పెంచుతామని చెప్పారో పెంచి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఈరోజు ఈ ఊర్లోనే చూసుకుంటే సుమారుగా ఐదు వందల మంది దాకా పెన్షన్ వస్తుంది ఈ ఊర్లోనే.